మేము నుమాయిష్ వెళ్ళినాం అనమాట, నాంపల్లి ఎగ్జిబిషన్. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా, నాంపల్లి ఎగ్జిబిషన్ అంటేనే ఎక్కువ మందికి అర్థమవుతుంది అనమాట. ఇది నేను నాంపల్లి ఎగ్జిబిషన్ అనేది లాస్ట్ ఇయర్ కూడా నేను అప్లోడ్ చేసిన వీడియో. ఇంకెళ్ళిన తర్వాత మనం మంచిగా స్వీట్ కార్న్ అనేది తీసుకొని తినుకుంటూ వెళ్ళిన అనమాట. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మొత్తము అసలు మొత్తం నార్మల్గా అయితే ఇంత షాపింగ్స్ ఉండే, ఈసారి లాస్ట్ ఇయర్ లేవు, ఈసారి అయితే ఫుల్ షాపింగ్స్ వచ్చినాయి అనమాట. బ్యాగ్స్ అయినా ఇవి క్లాత్వి డ్రెస్ అయితే ఫుల్ డ్రెస్లు ఎంత ఆఫర్స్ అసలు. మేము వెళ్ళడమే లేట్ వెళ్ళినాము, లాస్ట్ లాంగ్ టైంలో అనమాట. ఇంకా మధ్యలో వెళ్ళలేము, స్టార్టింగ్ వెళ్ళలేము కాబట్టి ఎండింగ్ వెళ్ళినాము. ఆ ఎండింగ్ ఫుల్ ఆఫర్స్ ఉన్నాయి. కానీ ఈ ఎగ్జిబిషన్ అంటే అందరు మోసపోతారు అని అందరికీ తెలుసు. కొన్ని ఏంటంటే ఐటమ్స్ కూడా కరెక్ట్ ఉండవు, చూసి తీసుకోవాలి. ఏదైనా ఏడైనా అంతే కామన్, ఎక్కడైనా మనము చూసి తీసుకుంటేనే అది కరెక్ట్, లేకపోతే ఏడైనా మోసపోతాం. ఎందుకు ఏదైనా కరెక్ట్ చూసే కదా తీసుకోవాలి, సేమ్ అట్లనే అనమాట. ఇవి బిట్స్ వచ్చేసి చాలా బాగున్నాయి, ఒక్కొక్కటి అసలు ఎంత బాగున్నాయో నాకు కూడా చాలా చాలా నచ్చినాయి. ఇంకా అన్ని వెరైటీ వెరైటీసే, అది ఇది అని కాదు, ప్రతి ఒక్క ఐటమ్స్ బాగున్నాయి. జ్యువెలరీ కలెక్షన్స్, మళ్ళీ కుందన్ జ్యువెలర్స్, 1 గ్రామ్ గోల్డ్, ప్రతి ఒక్కటి ఎట్లా తీసుకునే వాళ్ళకి అట్లా బాగున్నాయి అన్నమాట. అంటే హై రేంజ్ నుంచి కూడా ఉన్నాయి. మనము ఆల్మోస్ట్ అందరికి బయటికి వెళ్తాము, ప్రతి ఒక్కటి తీసుకుంటాం కాబట్టి ఏ రేటు ఏ ప్రైస్ ఎంత ఉంటుంది అనేసి ఆల్మోస్ట్ అందరికీ తెలుస్తుంది కాబట్టి ఆఫర్ అయితే పక్కా ఉన్నాయి. కాకపోతే మనము ఐటెం అనేది చూసి తీసుకోవాలన్నమాట, ఏదంటే అది తీసుకోవడానికి సెట్ కాదనమాట. క్లాత్ వైజ్గా కూడా అంతే, సేమ్ బట్టలు కూడా అట్లనే ఉంటాయి, మనం చూసి తీసుకోవాలి, లేకపోతే అందులో కూడా మోసం అనేది ఉంటాయి. ప్రతి ఒక్క దాంట్లో మోసం పోకుండా ఏది జరగదు, ప్రతి దాంట్లో మోసం చేస్తారు, మనం చూసి తీసుకోవడమే ఉంటది. ఇంకా ఇవన్నీ నాకు చాలా బాగా నచ్చినాయి. ఇంకా ఇవి మ్యాట్లు అయితే ప్రతి ఒక్క వెరైటీ ఉన్నాయి మ్యాట్లు. మ్యాట్లు నచ్చినాయి నాకు. ఇంకా ఇందులో అయితే ఆల్మోస్ట్ అందరికి తెలుసు కదా, ట్రైన్ ఎక్కుదాం అనుకున్నాం. మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, ఇంకేం ఎక్కుతాం, ఎక్కలేము, ఎక్కపోయినాం అనమాట. ఇంకా సరేలే అనేసి ఇంకా మేమైతే మొత్తం లోపలికి వెళ్ళలేము, ఎందుకంటే ఇంకేదో వెళ్ళాలి అంటే వెళ్ళినాం అంతేగాని అసలు మాకు టైం సెట్ కాలే. అసలు స్టార్ట్ అయిన నుండి కూడా వెళ్దాం, ఈ రోజు వెళ్దాం, రేపు వెళ్దాం, ఈ రోజు వెళ్దాం, రేపు వెళ్దాం అనుకుంటూ మొత్తం ఎండింగ్కి వచ్చేసినాం. ఇంకా 2 డేసే ఉంది. ఈ 2 డేస్లో వెళ్ళని వాళ్ళైతే వెళ్ళండి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎండింగ్ కాబట్టి అందరు 80% కూడా ఇస్తుర్రు అనమాట. ఆల్మోస్ట్ అసలు చాలా ఆఫర్స్, అసలు ఎండింగ్ వెళ్తే ఆఫర్స్ ఉంటాయి కానీ అవి కూడా మనం చూసి తీసుకోవాలి. ఏవంటే అవి తీసుకున్నాం అనుకో, అవి కూడా మోసం పోయినట్టే మనం. ఇంకా నేనైతే కొంచెం ఎక్కువ కప్స్ బాగుంటాయి అక్కడ, మ్యాట్లు బాగుంటాయి మనకు ఆఫర్ ప్రైజ్లు అంటే ఇవే చూడండి. నేనైతే ఆల్మోస్ట్ ఇంకా అవే, ఇంకా చిన్న చిన్న ఐటమ్సే తీసుకుంటా, పెద్ద ఐటమ్స్ అయితే వెళ్ళను. జస్ట్ వీడియో కోసం అనే నేను వెళ్ళిన. ఇది మాత్రం 2 డేస్లో అయిపోతుంది. వెళ్ళని వాళ్ళు మాత్రం వెళ్ళండి.